జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు మూడు రాజధానుల పేరుతోటి చాలా నాటకం వేశాడు. అప్పుడు అధికార వికేంద్రీకరణ అన్నాడు. ఆ పేరు మీద కర్నూలులో నేను జ్యుడిషియల్ క్యాపిటల్ పెట్టబోతున్నాను అని చెప్పాడు. అదేవిధంగా విశాఖపట్నం, అమరావతి అని చెప్పాడు. కానీ వాస్తవానికి విశాఖపట్నం తప్ప మరే వేటి మీద కూడా ఆయనకి దృష్టి లేదు అనే విషయం అందరికీ అర్థమైంది. అమరావతికి సంబంధించి ఆయన చేసింది ఏమీ లేదు. ఈవెన్ కర్నూలుకు సంబంధించి కూడా ఆయన ఏం చేయలే. అందులో మెయిన్ పాయింట్ ఏమిటి ఆయన చెప్పింది, జ్యుడిషియల్ క్యాపిటల్ అంటే అక్కడ హైకోర్టు ఉండాలి. కర్నూలులో హైకోర్టు ఉండాలి అంటే దానికి చాలా బ్యాక్గ్రౌండ్ వర్క్ చేయాలి. అమరావతి నుంచి ఆటోమేటిక్గా కర్నూలుకి మార్చడానికి వీలు లేదు. ఆ విషయం జగన్మోహన్ రెడ్డికి ఆయన ప్రభుత్వంలో ఉన్న వాళ్ళకి తెలుసు. అసలు హైదరాబాద్ నుంచి అమరావతికి తీసుకురావడానికే చాలా టైం పట్టింది. అట్లాంటిది అమరావతి నుంచి మళ్ళీ కర్నూలుకు తీసుకెళ్ళాలి అంటే దానికి బ్యాక్గ్రౌండ్ వర్క్ చాలా చేయాలి. కానీ అన్ని మాటలు చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి కర్నూలుకి హైకోర్టుని మార్చేటువంటి విషయంలో ఏ రకమైనటువంటి ఇనిషియేటివ్ తీసుకోవాలి? నిజంగా అతను కనుక సీరియస్ అయితే ఈ విషయంలో కేంద్రంలో అప్పటికే ఆయనకి అనుకూలంగా ఉన్న ప్రభుత్వం ఉన్నది, బీజేపీతో ఆయనకి మంచి సంబంధాలు ఉన్నాయి, అనేక రకాల పనులు చేయించుకున్నాడు. అట్లాంటి వాడు కర్నూలుకి హైకోర్టు మార్చే విషయంలో కూడా తనకు కావాల్సిన విధంగా అక్కడ పనులు చేయించుకోవచ్చు. అదేవిధంగా అమరావతిలో ఉన్నటువంటి హైకోర్టు అనుమతి కూడా కావాలి, దానికి సంబంధించి వాళ్ళని అప్రోచ్ కావాలి రాష్ట్ర ప్రభుత్వం. కానీ ఇవేవీ కూడా జగన్మోహన్ రెడ్డి చేయలేదు ఉన్న 5 సంవత్సరాలు. ఇప్పుడు అమరావతి ఒక్కటే రాజధానిగా ఉంటుంది. కానీ రాయలసీమ ప్రజల కోరిక మేరకు కూటమి ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంది. అదేంటంటే అమరావతిలో ఉన్నటువంటి హైకోర్టుకు సంబంధించిన బెంచ్ ఒకటి కర్నూలులో ఉండాలి. దానివల్ల రాయలసీమకు చెందినటువంటి వారంతా కూడా ఎక్కువ దూరం ప్రయాణించకుండా అక్కడ కర్నూలులోనే వాళ్ళ కేసుల వ్యవహారాలను చూసుకోవచ్చు అని. ఇందుకు సంబంధించి కూటమి ప్రభుత్వం ఇప్పుడు హైకోర్టు రిజిస్ట్రార్ జనరల్కి లేఖ రాసింది. 2 పేజీల లేఖ. ఏమని రాశారు? కర్నూలులో హైకోర్టుకు సంబంధించిన ఒక బెంచి పెట్టాలని రాష్ట్ర ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంది. దీనికి హైకోర్టు వారి అనుమతి కూడా కావాలి. కాబట్టి మీకు ఈ లేఖ రాస్తున్నాము. ఈ ప్రతిపాదన మీద మీ అభిప్రాయాల్ని తెలియజేయడం కోసం మేము మరి కాంపిటెంట్ అథారిటీ ముందు, అంటే హైకోర్టు వారి ముందు ఈ వ్యవహారాన్ని ఉంచాలి అని చెప్పి కోరుతూ రిజిస్ట్రార్ జనరల్కి 2 పేజీల లేఖ రాశారు. రాష్ట్ర న్యాయశాఖ కార్యదర్శి వి సునీత గారు హైకోర్టు రిజిస్ట్రార్కి పోయిన నెల 28వ తేదీన ఈ లేఖ రాశారు. ఇప్పటికే దేశంలో చాలా రాష్ట్రాల్లో మెయిన్ హైకోర్టు కాకుండా వేరే ప్రాంతంలో బెంచులు ఉన్నాయి. ఉదాహరణకి మద్రాసు హైకోర్టుకి మదురైలో, కలకత్తా హైకోర్టుకి జలపాయిగురిలో, అలహాబాద్ హైకోర్టుకి లక్నోలో, బాంబే హైకోర్టుకి నాగపూర్లో, మధ్యప్రదేశ్ హైకోర్టుకి గ్వాలియర్, ఇందోర్లో, బాంబే హైకోర్టుకి నాగపూర్, ఔరంగాబాద్, పనాజీలో, రాజస్థాన్ హైకోర్టుకి జైపూర్లో, గౌహతి హైకోర్టుకి కోహిమా, ఐజోల్, ఇంఫాల్, అగర్తలా, షిల్లాంగ్, ఈటానగర్లో హైకోర్టు బెంచ్లు ఉన్నాయట. సో ఆ మేరకి ఆంధ్రప్రదేశ్లో కూడా ఒక బెంచ్ని ఏర్పాటు చేయాలనేది మా ఆలోచన. అందుకు మీ అంగీకారం కూడా తెలపండి అని చెప్పి దీనికి సంబంధించి మరికొన్ని వివరాలు కూడా కోరింది రాష్ట్ర ప్రభుత్వం ఏపీ హైకోర్టు నుంచి. అదేంటంటే రాయలసీమ ప్రాంతం నుంచి ఎన్ని కేసులు హైకోర్టుకు వస్తున్నాయి లాంటి వివరాలు. ఈ వివరాలన్నింటినీ కూడా హైకోర్టు రిజిస్ట్రార్ జనరల్ మరి హైకోర్టు న్యాయమూర్తుల ముందుంచితే వాళ్ళు కూడా ఇందుకు అంగీకరిస్తే ఆ తర్వాత కేంద్ర ప్రభుత్వానికి ఈ ప్రతిపాదన పంపి కర్నూలులో బెంచ్ ఏర్పాటు చేయడానికి అవకాశం ఉంటుంది. సో ఇక్కడ ప్రధానమైన అంశం ఏంటంటే కర్నూలుని జ్యుడిషియల్ క్యాపిటల్ అని ప్రకటించినటువంటి జగన్మోహన్ రెడ్డి దానికి సంబంధించి ఒక్క పని కూడా చేయలేదు. కానీ బెంచ్ పెడతాము అని చెప్పి హామీ ఇచ్చినటువంటి కూటమి ప్రభుత్వం ఆల్రెడీ దీనికి సంబంధించిన పనుల్ని ఇనిషియేట్ చేసింది. ఇక రెండవది, కర్నూలులో జ్యుడిషియల్ క్యాపిటల్ పేరుతోటి హైకోర్టు విషయాన్ని మర్చిపోయినటువంటి జగన్మోహన్ రెడ్డి వేరే కొన్ని సంస్థలు మాత్రం మార్చాడు అక్కడికి. అవేంటంటే హెచ్ఆర్సి, లోకాయుక్త ఇట్లాంటివి. వాటికి తగిన సౌకర్యాలు ఏమీ కల్పించలేదు అనుకోండి, అది వేరే విషయం. వాటిని మళ్ళీ ఇప్పుడు అమరావతికి తీసుకొస్తామని చెప్పి కూటమి ప్రభుత్వం ఈ మధ్యకాలంలో హైకోర్టులో ఒక కేసులో చెప్పింది. దీనికి సంబంధించి కొంత కన్ఫ్యూజన్ ఉంది ఇప్పుడు. ఎందుకంటే కర్నూలుకు చెందినటువంటి మంత్రి టీజీ భరత్ తాజాగా ఒక ప్రకటన చేశాడు. అక్కడ ఈ హెచ్ఆర్సి, లోకాయుక్త కార్యాలయాలు ఈ రెండు కూడా కర్నూలులోనే ఉంటాయి, వీటిని అమరావతికి మార్చడం లేదు అని. ఇందులో ఏది వాస్తవం అనేది తెలియదు. సో దీని మీద రాష్ట్ర ప్రభుత్వం క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం ఉంది. అయితే కర్నూలులో హైకోర్టు బెంచ్కి సంబంధించి మాత్రం కూటమి ప్రభుత్వం తాను హామీ ఇచ్చినట్టుగానే సత్వర చర్యలు తీసుకుంటోంది.